అన్నది నా కొడకా.
అంత అన్న అన్న
నీ బుద్ధి నీ తల్లి ప్రాణం బాయ నా కొడకా.
అంతే అలవాటు సిగరెట్ తాగేసేస్తా.
నీ చెల్లెను చేత వడ్డవా, సాదుకుంటే పుణ్యమా, తప్పుకుంటే పాపమా. నా కొడక సత్యశీల రాజా, తెల్లవారితే నీ తల్లి చలిసేవమైతది. పెద్ద కొడుకు కాబట్టి నీ తల్లికి దహనంగా దహన క్రియలు చేసుకుందురా నా కొడక. కొడకా సత్యశీల రాజా, కొడకా నిన్ను కన్న నీ తల్లి ప్రాణం పోయింది కొడకా. తెల్లవారితే నీ తల్లి చలిశవమైతదిరా. నువ్వు వచ్చి ముంగట తల ఒరివి పడదు రార కొడక, పోదాం పారా.
కన్న తండ్రి వచ్చి కలకల కలకల కన్నీరు పెట్టుకుంటా, కొడక కొడక తల్లి చచ్చిపోయింది రా, నీ తోడ చెల్లెని కన్నది, చెల్లెని చేతుల పట్టును నా కొడక, నా కొడక, నా కొడక, ఇప్పుడు మరి సరిపీనిగా అయిపోతుంది కొడక, పోదంపార కొడక, అగ్గి పట్టాలే కొడక అని గవలాంటి కళ్ళకు రవలో రశింకు నడుపుకుంటా కన్న తండ్రి ఎప్పంగా కన్న కొడుకుకు జాలి గుండెలు జల్లుమంటున్నాయి, కార్యాలు బోర్ర పడుతున్నాయి. నాయన్న ఇప్పటిదాకా తల్లి మంచిగానే ఉండే, తల్లికేమైంది మరి ఇప్పుడు చచ్చిపోయింది అంటున్న వారి బొచ్చ గుద్దుకొని ఏడవంగా ఏడవంగా, కొడుక ఇది ఏడిసే టైం కాదు కొడుక, పోదాం పారని భార్యను తోలుకొని రాబోమనంగానే తప్పకుండా నా భార్య ఏడుకు తోలుకొని వత్తనా అని చెల్లెను ఇక్కడ చేతులు పట్టుకొని నా భార్యను తోలుకొని వత్తనా అని ఆగో భార్య మేడకు పోతున్నాడయ్యా ఓ లోకులారా. అయ్యో రామ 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 రామ. అయ్యో భార్య ఉన్న మేడనాట రామ రామ. అయ్యో రాజపోతా ఉన్నదమ్మా రామ రామ. ఏడున్నదో నా పెళ్ళాము రమాదేవి, నా తల్లి చచ్చిపోయా, నా తల్లి దానం చేయాలని
నేనే కోడల్ని రమాదేవిని. కూసో అక్క కూసో, నేను రాగానే పడుతుంది.
నా పెళ్ళాము మూల కూసుండి ముసుకేసింది అనుకో, 3 రోజులైనా కానీ కుసున్న జాగలకే లేవనే లేవది, పీటడికి పోయినట్టు భూమి కట్టుకుంటుంది అట్లనే.
అరే
వేస్తుంది.
పెగ్గు
నాని రమలు
రాములు రాములు రాములు.
రవలు రవలు. ఏంటి రా మేక రవ్వలు అనుకున్నారా, కోడి రవ్వలు అనుకున్నారా?
నువ్వేమంటున్నావు మేము అది అంటున్నావు అయ్యా.
పెన్లామ్స్ పెన్లామ్స్.
పెళ్ళాం పెళ్ళాం
అరే ఎంతమందికి రా పెన్లాం
చేసుకున్న కల్లా.
నీ కోరస్ పడుతున్నాం అయ్యా.
చేసుకున్న రకాల పెన్లాం ఘోరంగా కోరసిస్తుర్రు. లడ్డు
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 లడ్డు గుడ్డు
గుడ్డు అనుమన్నది అనరు కానీ గివితే మంచిగా అంటారు అన్ని.
గుడ్డు కోరస్ కోరస్ ఘోరంగా ఇస్తున్నాం కోరస్.
ఇస్తారు గివి ఇస్తారు కానీ నా పెన్లాం మబ్బు
ఊరంతా గబ్బు. అవ్వా
అడుగుతుర్ర గబ్బు.
సల్లారిందా రా?
చల్లారింది కాదముండా తెల్లారిందా అని.
ముండంటే నువ్వు
ముండంటే చచ్చిపోయినట్టే.
నేను చచ్చిపోయినట్టే.
ఎవర్రా ఎవర్రా ఇంట్లోడైతే బయటనే ఉండరు, బయటోడైతే కడప దాటి ఇంట్లో కమ్మింగు. అగ్గో.
ఏయ్ నా పెన్లాం ఇంగ్లీష్ మాట్లాడుతుంది నిద్రల్ని.
బా
నేనే
మా ఇంటి సాకలైన కావచ్చు.
ఆ.
నిన్నిడిచిన చీర మొన్నిడిచిన చీర ఇంటి వెనక కాకర చెట్ల ముళ్ళగట్టి పెట్టిన తీసుకపోయి సాకలుల పిల్లగా
కాకర చెట్టు మీద ఎత్తాడు గుంపుల కాకర చెట్టు
కాకర చెట్టు ఉన్నది ఆయన ఎండి పీకిందే గుత్తులో గుత్తులు
ఎగురత్తుంది ఇప్పుడే.
గుత్తులు గుత్తులు.
కాస్తుంది ఇప్పుడే.
మా ఇంటి గౌన్లైనా కావచ్చు.
గది కాడికి వచ్చిండు.
నా భర్త ఉంటే పుల్లటి కళ్ళు పోతా, నా భర్త లేకుంటే తీయగా చక్కెర చక్కెరలు పోతుంది.
వీడియో మంచిగా తీయ, వీడియో మంచిగా
ఈయన తల బండవాలుగా
నువ్వు అలవాటు కావన్నాని కళ్ళకు.
దేనికిరా? ఇక అన్నందుకు మొన్న నామగడు దోమకొండ వేయండా అని ఈ ఊరు గౌన్లైనకు ఫోన్ చేసి 200 రూపాయల కళ్ళు చెప్పిండే. 200 రూపాయల కళ్ళు అనుకోతే ఏమవుతుంది, వీనుకోతే ఏమవుతుంది, ఉంచుకున్నానుకోతే ఏమవుతుంది అని
ఉంచుకున్నారు లాంటి వాళ్ళు.
పాలేరు రోడ్రా పాడుకోవు. ఇక ఒక్కదాని గిలాస మీద గిలాస, గిలాస మీద గిలాస, 22 గిలాసుల కళ్ళు తాగిన.
అయ్యా.
22 గిలాసుల కళ్ళు తాగినాక కడుపులో గడబెడ గడబెడ చాలా అయింది.
ఆ.
ఇంటెనక దర్వాజ తీసి 20 గుంటల మడి పెట్టుకే కలిపిన.
అమ్మా.
ఇక అది వట్టిగా వేస్ట్ చేస్తే ఏమవుతుందా అని గక్కడ లుంగి కట్టుకొని కూర్చున్న మా బావ నాగన్లు గట్టిగా ఉన్నాయి అని ఆయన నాగన్లు వేసి దున్నిపించుకొని కందగడ్డ పెడితే గింత గింత గడ్డూరింది.
ఆ. ఆ.
మన శివరాత్రికి ఈ ఊరోళ్ళు మొత్తం నా గడ్డని తిన్నారు.
ఏం గడ్డలు?
అయ్యా.
ఓ మూలకు ఎల్లిగడ్డ పెడితే ఉల్లిగడ్డ లెక్క గింత గింత బగ్గ పవరుల్లా.
ఆ.
నా ఎవరు ఎవరు మీరు, మీరు నా మీరు
నువ్వు అట్లా చూడగల తమ్మి నీకు వదిన అవుతుంది.
మీరు ఎవరో కానీ మీ మాట నాకు చింతకు మళ్ళీ అర్థమైతే లేదురో దేవుడు నా రాములో.
చూస్తున్నావురా. నేను నీ మొగ నచ్చినదా?
నాకు మొగరము ఏడ పాడుపడ్డది మొగరము. మొగరము నా మొగరము. నా ఇంటి ముంగడ నాకు 4 మొగరాలు ఉన్నాయి. అల్ల నేను ఏ మొగరం అనుకుందురో మొగరము ఈ తాత మొగరము.
నీ తాత మొగరం గట్టిగానే ఉన్నట్టున్నది. అదే మొగరం అనుకో ఏమైతుంది? నేనే నీ భర్త నచ్చిన.
నాకు బడితే ఏడపాడు పడ్డది, బడితే బడితే నా బడితే నాకు భర్తలు దిక్కులేకనే టెంట్ గుంజలకు లైట్లు కట్టుకున్న కాదు రో. బడితే ఈ బావ బడితే.
మా బావది చింతలపాలనే గట్టిగానే ఉంటుంది భర్త, ఇబ్బంది ఏం లేదు. ఆయన చిన్నగా ఉన్నా కానీ గట్టిగానే ఉంటుంది భర్త. అయితే కానీ నేను నీ పురుషుని నచ్చిన.
నాకు పులుసు ఏడపాడబడ్డది, పులుసు పులుసు నా పులుసు.
పులుసు.
నాకు ఎక్కడేం కూరగాయలు దిక్కులేక 4 బుడ్డ వరకలు తెచ్చుకొని అందులో 2 బెండకాయలు వేసుకొని 3 వంకాయలు వేసుకొని నేను పులుసు పెట్టుకున్నా. ఆ పులుసు పాడుగాను కంప కంప బంక బంక
బెండకాయలు వేసినాక బంకుంటుందా?
పులుసు తీసుకుపోయి సైడ్ మోర్ల వారవోసి గంగ స్నానం చేసి నేను గిట్లే కూసున్నా కాదు రో. పులుసు నా పులుసు.
నేను నీ పతి నచ్చిన దగ్గర.
నాకు పత్తి ఎడపాటు పడ్డది, పత్తో పత్తో నా పత్తి. నా 12 ఎకరాల సేళ్ళ నేను గుంజుతలేవా నిలబడితే కూసో కాళ్ళు.
ఏంటి?
కాళ్ళు.
అయ్యో కాళ్ళు.
అలవాటు మాకు, మాకు అలవాటేనే.
నా 12 ఎకరాల సేళ్ళ నేను పత్తి పెట్టుకున్నా. ఈ సంగమేశ్వరు ఊళ్ళే ఒక్కనా సెల్ల కూడా పత్తిత్తులు పెట్టరాలే, ఒక్కనా అక్క కూడా పత్తి గలవ రాలేదు, ఒక్కనా సౌతి కూడా పత్తేర రాలేదు.
కుటుంబ
నేను ఒక్కదాన్నే పెట్టుకున్నా, ఒక్కదాన్నే వీక్కున్నా.
ఏంటి?
గడ్డిరా.
పత్తుల గడ్డి వీక్కురారా.
ఆహా, గడ్డ.
ఇక ఒక్కదాన్నే 12 ఎకరాల పత్తికి 120 బత్తాల మందు వేసుకున్నా.
ఒక్కటి కాదు రెండు కాదు.
20 లీటర్ల మందు పట్టుకొని మందు డబ్బు వేసుకొని పోంగా లింగము చూసిండు.
ఏంటిది?
పత్తి డబ్బాలు.
పిల్ల పిల్ల మందు డబ్బ నువ్వేడ మోత్తవల్లడు. ఆయన నా డబ్బు వేసుకొని నా పత్తికి ఆయన మందు కొట్టిండు. నా పత్తికి ఆయన మందు కొట్ట కాంచెల్ నా పత్తి గుబురు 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 పత్తి పెరిగింది.
అరే అరే.
గుత్తుల గుత్తులు గుత్తుల గుత్తులు కాయ కాసింది. ఒక్కొక్క చెట్టుకు 250 కాయ కాసింది. ఈ ముసలవ్వనెత్తి ఊసినట్టు నా పత్తి వలిగింది. ఈ ఊళ్ళో 650 మంది కైకిలోళ్ళ పెట్టించి నేను పత్తి ఏరిపియంగా ఏరిపియంగా 12 ఎకరాల చేల నాకు పావు కిలో పత్తి వెళ్ళింది కాదురు. పత్తో నా పత్తి.
ఆ 12 ఎకరాల చేల పావు కిలో పత్తి వెళితే ఆ పావు కిలో పత్తిని ఏ బీటి కొట్టాలని ఎములాడ సేటుకు నేను ఫోను చేసిన ఆ సేటు 6 లారీలు 3 యాన్లు పంపించిండు.
పావు కిలో పత్తికి
ఆ బండ్లల్లో నా పత్తి దొక్కుకొని పత్తి బగ్గ వజన్ రావాలని అందులో 22 బిందెలు నీళ్ళు పోసుకొని పత్తిని గట్టిగా దొక్కుకొని ఎములాడ బీట్లకు వరకల్లా రాత్రి 12 అయింది.
అంటే
అమావాస్య చీకటి. ఆ సేటు ఒక్కడే ఉన్నాడు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఆ సేటు నా పావు కిలో పత్తి తీసుకున్నాడు. పిల్ల పిల్లని పత్తి తెల్లగుందన్నాడు. కొరుకుడు పిసుకుడు కొరుకు
ఏంటిదమ్మా కొరుకుడు పిసుకుడు?
గది పత్తి గింజ కట్టుకు అంటున్నట్టు నేను కొరికి చూడురా అవ్వ. పిల్ల పిల్లని పత్తి మెత్తగుందన్నాడు. ఆ సేటు నా పావు కిలో పత్తి తీసుకున్నాడు. సేటు తక్కట్ల పెట్టుకున్నాడు. ఆ షాట్ వేసుకున్న సేటుకు 2 కిలోల బాట్లు 2 ఉన్నాయి. అతని బాట్లతోటి నా పావు కిలో పత్తి దొక్కుని నాకు 6,75,000 ఇచ్చిండు. అదురు పత్తో నా పత్తి.
ఆ పత్తిని చూసి పెట్టినా, నిన్ను చూసి పెట్టినా 75,000.